మోహన్ గారు, ఇప్పుడు సరికొత్త ఫుడ్ ఐటమ్ అని ఆల్రెడీ చెప్పేశాను, అది ఏంటో ఆ కొత్తదనం చెప్పాలి మీరు.
Yes ma'am. Paneer karakara madam.
పన్నీర్ కరకర, ఇదేం కరకర, ఇదేం కిరికిరి అసలు ఇప్పుడు మా ఆడియన్స్కి.
Yes ma'am.
ఓకే,
మనం ముందుగా చపాతీని రోస్ట్ చేసుకొని పెట్టుకుంటాం మేడం. యాక్చువల్లీ కాల్చి కట్ చేసుకొని ఇలా పొడవుగా దారంలాగా ఇలా పొడవుగా చేసుకోవాలి.
ఏంటి ఇదంతా చపాతీయా?
అవును మేడం. Yes ma'am.
Okay, చపాతీని రోస్ట్ చేసిన తర్వాత
రోస్ట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి అన్నమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
ఈ ఇలాగా కట్ చేసుకోవాలి ఈ షేప్లో.
అవును మేడం.
మరి ఈ షేప్లో మీరు కట్ చేశారు, మా వాళ్ళు ఎలా కట్ చేసుకుంటారు ఒకసారి వాళ్ళకి ఎలా చెప్తే బాగుండు మనం కట్ చేసుకుంది కదా.
Yes ma'am. Okay.
ఎట్లా అంటే మీరు జస్ట్ ఊరికే చెప్పండి ఎట్లా కట్ చేసి ఉంటారు ఈ షేప్స్లో రావడానికి.
మనం మనం ఫోల్డ్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది మేడం.
ఓకే
చపాతీ చేసేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సన్నగా కట్ చేసుకుంటే వచ్చేస్తుంది.
ఓకే సో చపాతీ రౌండ్ షేప్లో ఏదైతే ఉంటుందో దాన్ని మనం రోల్ చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా రోల్ చేసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్నగా పేపర్ ఎలా కట్ చేస్తారు అంతేనా క్రాఫ్ట్ కి, అట్లా ఎంజాయ్ చేస్తూ అంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చేమో అనిపిస్తుంది మరి.
Yes ma'am. Yes ma'am. Yes ma'am.
So cut చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా కట్ చేసిన ఈ చపాతీ పీసెస్ ఇవి ఎలా ఉన్నాయంటే డ్రై అయిపోయినట్టు ఉన్నాయి.
అవును మ్యామ్. అవును అవును మేడం.
డ్రై చేసుకోవాలా?
డ్రై ఆహా, ఆయిల్ వేయకుండా జస్ట్ మనం కాల్చుకొని పెట్టుకోవాలి మేడం ముందుగా, అంతే.
ఓకే సరే, అభి క్యా కర్నా హై బతాయియే. ఇప్పుడు దీన్ని ఎక్కడ డిప్ చేశారండి?
దాంట్లో ఎగ్లో డిప్ చేసాం. Egg white only.
Okay
Egg వైట్నిలో dip చేసి దాన్ని ఇందులో వేసి ఫోల్డ్ చేయాలి.
Okay, So
Yes ma'am. ఎందుకంటే అది ఊడిపోకుండా బైండింగ్ ఏజెంట్గా ఎగ్ వైట్ అనేసి మనకి యూజ్ అవుతుంది madam.
ఆహా, So first ఏం చేసామంటే ఇదంతా మిక్స్ చేసిన పన్నీర్ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని మనం లడ్డులా చేసుకొని ఎగ్ వైట్ లో డిప్ చేసామన్నమాట.
Yes ma'am.
ఓన్లీ ఎగ్ వైటే, ఎందుకు ఎగ్ ఎల్లో కూడా వేయచ్చా లేదా doubt.
Egg yellow binding agent కాదు కదా మేడం.
ఓకే, సో ఎగ్ వైట్ లో డిప్ చేసిన తర్వాత ఈ చపాతీ ముక్కలు ఏవైతే ఉన్నాయో దాన్ని దీనికి అటాచ్ చేసి మొత్తం బైండింగ్ లాగా అంటే లడ్డు ప్రిపేర్ చేసేసాం అనమాట.
Yes ma'am. అవును.
సో ఆ లడ్డు ఇలా ఉంది, ఒకసారి ఎక్ బార్ దిఖాయింగే camera. Okay okay okay. So ఇలా మనం రోల్స్ ఒక చపాతీతో ఎన్ని రావచ్చండి?
ఒక్క చపాతీకి మినిమమ్ ఫైవ్ సిక్స్ వరకు వచ్చేస్తాయి మేడం.
హోగ్యా.
ఓకే.
సో ఇప్పుడు మనం ఇలా చక్కగా చూసారా ఎంత బాగుందో, భలే లడ్డూస్ అంటే రౌండ్ గా ఇంకా పిండిగా కనిపిస్తా ఉంటది కదా, కానీ ఈ న్యూ నూడిల్స్ లడ్డు లాగా కనిపిస్తుంది, ఇది భలే ఉంది.